Venkatagiri Raja school యాక్చువల్గా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఇదే బిల్డింగ్ పైన కాలేజీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ వాళ్ళకి కాంపిటేటివ్ విత్ కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వాలని ఆ రోజు హాస్టల్ స్టార్ట్ చేసాము. హాస్టల్ అయితే పేదలు నిరుపేదలు ఉంటారని ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఈ నెల్లూరు వాళ్ళకి ఇచ్చాం, ఫిఫ్టీ పర్సెంట్ ఇతర జిల్లాల వాళ్ళకి కూడా ఇచ్చాం పేదలకి. చాలా చక్కగా జరిగింది. ఆ రోజు అజీజ్ గారు మేయర్గా ఆయనకి చెప్పాను, దీనికి అయ్యే ఖర్చుని మీరు భరించండి అని. టీచర్లకి దానికి కావాల్సిన సపోర్ట్ నారాయణ గ్రూప్ చేస్తుంది. నెలకు దాదాపు ఆరు లక్షల రూపాయలు యాక్చువల్గా టీచర్లకి నారాయణ గ్రూప్ వాళ్ళు పే చేశారు. టీచర్లు ఇచ్చారు ఆ ఈటీ ఫౌండేషన్, నీట్ ఫౌండేషన్ చెప్పడానికి. ఎంతో బాగా జరిగింది, ఎంతోమంది బ్రహ్మాండంగా రిజల్ట్స్ వచ్చింది. ఆ రిజల్ట్స్ వచ్చిన వాళ్ళని అజీజ్ గారు యాక్చువల్గా నెల్లూరు సిటీ అంతా ఊరేగించాడు. నెల్లూరు సిటీలో ఉన్న అనేక మున్సిపల్ స్కూల్స్ని ఇదే విధంగా చేయాలనే ఉద్దేశంతో నేను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి వాళ్ళని యాక్చువల్గా నేను ఇక్కడ వచ్చినాను, ఇక్కడ తీసుకొచ్చి చూపించాను. చూపించగానే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు వెంటనే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ అన్నారు. నేను ఒకటే చెప్పా, ఇంతకంటే బాగా చేయండి అన్నాను. చెప్పిన వెంటనే మూలాపేట స్కూల్ తీసుకున్నారు. తీసుకొని యాక్చువల్గా దాన్ని రెనోవేషన్ స్టార్ట్ చేసి, రెనోవేషన్ కాదు మొత్తం బిల్డింగ్ కడుతున్నారు.
వాటను ఎందుకు?
G plus four G plus four యాక్చువల్గా ఐదు అంతస్తులు ఫౌండేషన్ వేసి రెండు అంతస్తులు రేపు డిసెంబర్కి పూర్తి అవుతుంది. ఇప్పుడే నేను చూసి వచ్చాను. ఫౌండేషన్ కూడా కాలమ్స్ కూడా వేస్తే నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది దాతలు వచ్చారు, మేము కూడా తీసుకొని చేస్తామని. పీ ఫోర్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చింది ఇదే. పేదలు నిరుపేదలు ఉండారు, ఆల్రెడీ డెవలప్ అయిన వాళ్ళు టెన్ పర్సెంట్ సొసైటీలో ఆ పేదలు నిరుపేదల్ని మ్యాప్ చేసుకోవాలని. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు నెల్లూరులో టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి, రూరల్లో స్కూల్స్ ఉన్నాయి. యాభై నాలుగులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. పదకొండు హై స్కూల్స్ని నెల్లూరు ప్రజలకు మరోసారి చెప్తున్నాను, ఈ పదకొండు హై స్కూల్స్ని next academic year June twelfth June twelfth లోపల ఇదే విధంగా పునరుద్ధరిస్తాం పదకొండు హై స్కూల్స్ని. ఆ తర్వాత మిగతా స్కూల్స్ని ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని స్కూల్స్ చేస్తాం. అదేవిధంగా రూరల్లో కూడా రూరల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను నేను, అక్కడ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఎడ్యుకేషన్ కాన్సన్ట్రేషన్ ఏమన్నా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చక్కగా ఇచ్చాం. హెడ్ మాస్టర్కి నెక్స్ట్ డ్యూటీ ఏంటంటే, అదేవిధంగా ఈ స్కూల్లో ఫౌండేషన్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా అటు ఇంటర్మీడియట్కి ఫౌండేషన్ ఇవ్వటానికి పిల్లలు మొన్నే చేరారు. ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఈ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఎవరికైతే ఇష్టం ఉందో వాళ్ళకి ఎవరికి బలవంతం లేదు, ఆ తల్లిదండ్రులు పిలిచి మాట్లాడండి, వాళ్ళని ఐడెంటిఫై చేయండి, వాళ్ళ వరకు ఫౌండేషన్ స్టాఫ్ని నేను అరేంజ్ చేస్తానని చెప్పాను. ఆ పిల్లలకి చక్కగా వాళ్ళకి కావాల్సిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యొక్క ఫౌండేషన్ కూడా ఈ స్కూల్లో ఇవ్వటం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరులో ఉన్న పదకొండు స్కూల్స్లో కూడా పదకొండు స్కూల్స్ ఉన్నాయి. ఈ పదకొండు స్కూల్స్ కూడా విద్యాశాఖ మంత్రితో మాట్లాడతాను. ఆయనతో కూడా మాట్లాడి అన్ని స్కూల్స్లో ఎవరికైతే ఇష్టమో వాళ్ళందరికీ కూడా ఫౌండేషన్ ఇచ్చే విధంగా చేయడం జరుగుతుంది.